హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను సేమియా పులిహోర చేస్తున్నానండి, నిమ్మకాయ పులిహోర. దీనికి నేను 5 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. అందులో పసుపు, ఉప్పు వేసి మరగబెట్టేసాను. అందులోనే ఒక స్పూను నూనె వేసానండి, ఎందుకంటే సేమియా మెత్తగా ముద్ద అయిపోకుండా ఉండడానికి. అందులోనే 2 గ్లాసులు సేమియా వేసాను. నేను ఆశీర్వాద్ సేమియా తీసుకున్నానండి. ఇది ఇలా తీసుకుని ఉడకనివ్వాలండి. ఉడికేటప్పుడు మనకి అది ఎలా ఉంటుందంటే, రైస్ ఉడకబెడుతుంటే మనకి తిరగబడుతుంది కదా అన్నం, అలాగే ఈ సేమియా కూడా తిరగబడుతున్నప్పుడు మనం ఆపేసుకోవాలండి, ఉడికిపోతుంది వెంటనే. దీన్ని మనం ఒక ఉడికింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం తీసుకొని మనం ఇది వడకెట్టేసుకోవాలండి. నీళ్ళన్నీ ముందు తీసివ్వాలండి. అంటే మొత్తం అందులో వేసామనుకోండి ఒకసారి చేతుల మీద కాలితే, అదొక చిన్న టిప్ అండి. ఇలాగా చిన్న కన్నాల జల్లెళ్ళు కానీ మీ జల్లెడ దగ్గర ఏమన్నా అందులో వడకెట్టేసుకోండి. సేమియాని ఇలాగా వడకెట్టేసుకొని ఒకసారి పక్కన ఉంచండి. వాడతీసి వాటర్ అంతా వచ్చేవాళ్ళు పైన మనం కొద్దిగా చల్లనీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే ఆ వేడికి ఉడికిపోతుంది ఇంకా సేమియా. ఉడకకుండా మనం చల్లనీళ్ళు కొద్దిగా వేసుకుంటే ఉడకదనమాట, అంటే ముద్ద అయిపోదు. అందుకని చల్లనీళ్ళు వేస్తారు అందులో. ఇది వేరే ప్లేట్లోకి తీసుకొని మనం అది విడిపోయేలాగా మనం కొద్దిగా మనం ఈ స్పూన్ పెట్టాం కదండి, ఇలాంటి హస్తాలు కానీ ప్లాస్టిక్ది కానీ స్టీల్ కానీ హస్తాలు లాంటివి పెట్టుకున్నాం అనుకోండి, రైస్ అయినా ఏవైనా మనకి ఇలాగా ముద్ద అయిపోవు, ముక్కల్లాగా అయిపోవు. అందుకే ఇలాంటి వాటితో ప్లాస్టిక్ కానీ ఇది దాంతో కొద్దిగా నూనె వేసుకోవాలి. అలాంటి హస్తాలతో అది మనం చేసుకున్నాం అనుకోండి విడుతుంది బాగానే. ఓ 2 నిమ్మకాయలు, అందులో కొద్దిగా పసుపు వేసానండి. సేమియాలో కొద్దిగా పసుపు వేసాను. అందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది విడిపోకుండా ఉండడానికి హస్తాలాంటివి వాడండి, అంటే ముక్కలా చెక్కలు అవ్వకుండా విడుతుంది అనమాట. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. నా టేస్ట్ అయితే దీనికైతే సరిపోయిందండి. మీకు చూసుకుని వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక నూనె వేసాక కలుపుకోవాలి. ఎందుకు నూనె వేసామంటే, ఎందుకు వేసామంటే అది ముద్ద అవ్వకుండా ఉండడానికండి, విడిపొళ్ళాడుతుందని. అందులో 2 కాయలు చెక్క నిమ్మ రసం వేసాను నేను. అంటే మీ సైజుని బట్టి కాయలను చూసి చేసుకోండి, పులుపుని బట్టి. మా కాయలకైతే సరిపోయింది జ్యూస్. ఇది ఈ గ్లాసులకి ఇలా సరిపోయింది. కొద్దిగా నూనె తాలింపు పెట్టుకోవాలండి. ఒక పెనంలో నూనె వేసుకొని ఒక గరిటె నూనె వేసుకున్నాను నేను. నూనె కొద్దిగా పడుతుందిలేండి, ఎందుకంటే కొద్దిగా వేయాలి. తాలింపు మినపప్పు శనగపప్పు వేసాను.
నూనె కొద్దిగా వేసామనుకోండి, అందులో కలిపినప్పుడు మనకి పొడిగా ఉంటుంది, పాడవదు సేమియా. అందులో ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసాను. ఆవాలు కొద్దిగా ఎక్కువ వేసుకుని పులిహోర కాబట్టి టేస్ట్ వస్తుంది. చెలక్కాయ పలుకులు అది మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చెలక్కాయ పలుకులు వేసుకుంటే పని కింద బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి, అంటే సేమియాకి ఎక్కువ కారం పట్టదండి, తక్కువ వేసుకుంటారు. లేకపోతే చిన్న కారం ఎక్కువైపోయినా కారంగా అనిపిస్తుంది. ఇందులో పచ్చిమిరపకాయలు కొద్దిగా లేత వేసుకోండి, కరివేపాకు వేసుకోండి తాలింపుకి. చిన్న జీడిపప్పు ముక్కలు చేసుకొని వేసుకున్నాను నేను. ఇంగువ కొద్దిగా వేసుకోండి ఇంగువ. అలాగే తాలింపు బాగా వేగిపోయాక మనం ఈ సేమియాలో వేసేసి కలిపేయడమేనండి. ఇలా బాగా కిందకి మీదకి బాగా చల్లారి చెయ్యి కాలకుండా చూసుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలిపితే ఇలా పొడి పొడిగా ఉండాలండి సేమియా పులిహోర. ఇప్పుడు పొడిగా ఉండాలి, టేస్ట్గా ఉంటుంది. ముద్దవుతే టేస్ట్ రాదు, అది బాగోదు. ఇలా నేను చేసిన దాంతో మీరు చేసి చూడండి, ఈ టిప్ ఫాలో అవ్వండి. అంత టేస్ట్ అయినా సేమియా పులిహోర రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేయండి. Thank you. చాలా టేస్ట్గా ఉందండి సేమియా పులిహోర. మీరు చేయొచ్చు, అన్నీ సరిపోయే సమపాలలో మీకోసం. Thank you, bye. Subscribe చేయండి. దీనికి కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేశాను అంతే, అవసరం లేదు కొత్తిమీర. అంటే సేమియా డామినేషన్ చేసేస్తుంది కొత్తిమీర, అందుకని కొత్తిమీర అవసరం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye, thank you. Garnish కోసం నేను బూందీ వేసుకున్నానండి, మీ దగ్గర ఏమన్నా వేసుకోవచ్చు. Thank you.